హైదరాబాద్ విభజన నాలుగు ముక్కలుగా జీహెచ్ఎంసీ నాలుగు మేయర్ స్థానాలను పరిశీలిస్తున్నాం. రెండు నెలల్లో ఆర్ఆర్ఆర్ కు టెండర్లు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా మూసి ప్రక్షాళన చేస్తాం. హైదరాబాద్ ను ప్రపంచ స్థాయి ఆ నగరంగా తీర్చిదిద్దుతాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు. హైదరాబాద్ మహానగర జనాభా కోటిన్నర దాటిందని, జిహెచ్ఎంసీని నాలుగు మేయర్లుగా విభజించి ఆ ఎన్నికలు వెళ్లే అవకాశం అంశం పరిశీలనలో ఉందని ఆ రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆ అసోచాం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమిట్ లో కోమటిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీజనల్ రింగ్ రోడ్ తో హైదరాబాద్ మహానగర రూపురేఖలు మారిపోతాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. దాదాపు ముప్పై వేల ఆ కోట్ల రూపాయలతో చేపట్టే ఈ ప్రాజెక్ట్ ని మరి నాడు అయితే ఆ హైదరాబాద్ మహానగరంలో జనాభా పెరిగిపోయింది కాబట్టి నాలుగు భాగాల భాగాలుగా విభజించి మేయర్ అయితేనేమి ఉన్నటువంటి స్థానికంలో రాజకీయంలో కూడా పట్టుత్వం తీసుకురావడానికి ఈ విధమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే డెవలప్మెంట్లు కూడా ఈజీగా ఉంటుందని చెప్పేసి కోమటిరెడ్డి గారు వివరించడం జరిగింది. అదేవిధంగా ఆ త్రిబల్ ఆర్ త్రిబల్ ఆర్ కన్స్ట్రక్షన్ లో భాగంగా కూడా మరి నాడు తెలంగాణ రాష్ట్రంలో రూపురేఖలే మారిపోతే ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ ముందుకు తీసుకొస్తున్నామంటారు. కానీ ఈనాడు నిరుపేదల ప్రజల డెవలప్మెంట్ కూడా ఆలోచించాలి ఆ కోమటిరెడ్డి గారు. సో ప్రతి విషయంలో మీరు ఏ విధంగా ఆలోచిస్తారో ఈనాడు నిరుపేదలకు కూడా అండగా ఉండి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.